కార్పణ్యదోషోపహతస్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయస్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం షాధి మాం త్వాం ప్రపన్నం. కార్పణ్య దోషముచే కొట్టబడిన వాడనై ధర్మ నిర్ణయం చేయలేని చిత్తమును పొంది నిన్ను అడుగుచున్నాను. నాకు ఏది మేలైనదో దానిని నిశ్చయముగా చెప్పుము. నేను నీ శిష్యుడను. నిన్ను శరణు పొందిన నన్ను శాసింపుము.
నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్ఛోషణం ఇంద్రియాణాం అవాప్య భూమౌ అసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం.
ఈ భూలోకమున ఎదురులేని సమృద్ధమైన రాజ్యం లభించినను, స్వర్గలోకాధిపత్యము ప్రాప్తించినను, నా ఇంద్రియములను శోషింపజేయుచున్న ఈ దుఃఖమును ఏది పోగొట్టునో నాకు తెలియుటలేదు.